నమస్కారం రాజేష్ గారు.
నమస్కారం.
సార్, 2 వారాల క్రిందటి వరకు టీడీపీ క్యాడర్ చాలా బాధల్లో ఉండేది. అసలు రెడ్ బుక్ గురించి ఒకటి, తర్వాత అధికారులు ఎవరు దారికి లేదు, ఎవరు మాట వినట్లేదు, అంటే అంతకుముందు ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరూ అధికారంలో పెట్టుకోవడము. ఈ 2 వారాల్లోనే చాలా చేంజ్ కనిపిస్తుంది. ఒకటి అధికారుల మీద కాస్త పట్టు కనిపిస్తుంది, ప్లస్ రెడ్ బుక్ మీద కూడా భ్రమలు తొలగిపోతూ వస్తున్నాయి క్యాడర్లో కూడా. At the same time development ఎక్కడ ఆగలే, అసలు చంద్రబాబు నాయుడు గారు పరుగులు పెట్టిస్తున్నట్టుగా అనిపిస్తుంది. అంతకుముందేమో ఒక పడవ ఒక దీనికి గేట్ అడ్డుపడితే 2 నెలలు పట్టింది వాళ్ళు తీయడానికి. ఇక్కడేమో 4 రోజుల్లో మూసేశారు కొట్టుకుపోయిన గేట్ని. ఇది వీళ్ళకున్న కమిట్మెంట్. ఎలా చూడాలంటారు ఈ 2 నెలల్లో జరుగుతున్న, అంటే ఈ 2 వారాల్లో వచ్చిన మార్పుని? అంటే ఇప్పటికైనా అధికారులు అంటే అధికారులు ఎవరైనా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుందంటారా అంతకుముందు ద్రోహం చేసిన వాళ్ళు? అలాగే ఈ డెవలప్మెంట్ వస్తున్న కంపెనీలు అంటే వాళ్ళకు కూడా నమ్మకం కలుగుతుందంటారా? మీ విశ్లేషణ చెప్పండి సార్.
ఒకటి వాస్తవ పరిస్థితి ఏంటి అంటే, సుదీర్ఘ పాలనా అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఆయనకి పరిపాలన ఎలా చేయాలి, ఏ విధంగా అంటే అభివృద్ధి ప్రణాళికలు రచించాలి, వాటిని ఏ విధంగా అమలుపరచాలి అనేది ఆయనకు ఒక స్పష్టత ఉంది. ఆయన అనుభవం పట్ల, ఆయన పరిజ్ఞానం పట్ల, ఆయన పరిణతి పట్ల ప్రజలకు ఒక స్పష్టత ఉంది. కాబట్టే బహుశా తెలుగుదేశం శ్రేణులు కూడా ఊహించుండరు ఇంతటి స్థాయి విజయం దక్కుతుంది అని చెప్పని. ఊహించలా. ఎందుకంటే మాతోటి రెగ్యులర్ గా వాదిస్తూ ఉండేవాళ్ళు కదా, మేము మంచి గెలుపు రాబోతుందిరా బాబు, వైసీపీకి టీడీపీ అలయన్స్ పార్ట్నర్ల కన్నా తక్కువ సీట్లు వస్తాయి అని చెప్పని నేను కానీ అడుసుమల్లి గారు కానీ చెప్తే మాతో వాదించేవాళ్ళు, మీరు మరీ మూర్ఖంగా ఉన్నారు, మీరు మరీ ఎగ్జాగరేటెడ్ గా చెప్తున్నారు అని చెప్పని. రిజల్ట్ వచ్చిన తర్వాత అప్పుడు నిజమే మీరు ముందు నుంచి చెప్తా ఉన్నారు అని చెప్పని మాతో ఏకీభవించడం మొదలు పెట్టారనమాట. అటువంటి పరిస్థితి నుంచి అంటే తెలుగుదేశం శ్రేణులు ఆశించింది ఏంటి, ఓవర్ నైట్ అధికారంలోకి వచ్చి రాగానే వీధి పోరాటాలకు సిద్ధమైపోవాలి. వీళ్ళు వెళ్ళి వీధుల్లోకి వెళ్ళి వీళ్ళ ప్రత్యర్థులను కొడితే చంద్రబాబు నాయుడు గారు వచ్చి వీళ్ళకి అడ్డం పడుకున్నాడా? వీళ్ళు కొట్టరు, వీళ్ళు ఇళ్లలోంచి బయటికి రారు. వీళ్ళ పిల్లలు రోడ్డు ఎక్కడానికి వీల్లేదు. వీళ్ళ పిల్లలు కెరీరు, బెటర్ ప్రాస్పెక్ట్స్, బెటర్ ప్యాకేజ్లు, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, లేదు మా అబ్బాయి యూకేలో ఉన్నాడు, లేదు మా అబ్బాయి పలానా కంపెనీలో ఇంత ప్యాకేజీలో ఉన్నాడు అని చెప్పని అరుగుల మీద కూర్చొని గప్పాలు కొట్టుకోవాలి. ఎవరో పిల్లలు వచ్చి రోడ్ల మీదకి వచ్చి కలపడాలి. ఎవరి పిల్లలు వస్తారు రోడ్ల మీదకి వచ్చి కలపటానికి?
కాబట్టి ఏంటంటే ఇది కాదు ఇప్పుడు తరం కోరుకుంటుంది. ఎలా అయితే ఒక తండ్రిగా మీ బిడ్డలకు అద్భుతమైన భవిష్యత్తు దక్కాలని మీరు కోరుకుంటున్నారో, అదే విధంగా సమాజం కూడా వాళ్ళ పిల్లలకు ఒక భవిష్యత్తు ఉండాలి, వాళ్ళకి ఒక భవిష్యత్తు ఉండాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలి, ఇవే కోరుకుంటున్నారు. ఈ నమ్మకంతో జగన్మోహన్ రెడ్డిని కాదు అనుకొని చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్న ఎన్డీఏ కూటమికి అధికారం కట్టబెట్టారు. ఆ దిశగా ప్రభుత్వం అడుగులు వెయ్యాలి అని అంటే ఓవర్ నైట్ అన్ని సాధ్యపడతాయా? జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అధికార వ్యవస్థని పూర్తిగా పొల్యూట్ చేశారు. ఆయన రాజకీయ వ్యవస్థతో సమాంతరంగా అధికార వ్యవస్థను కూడా పొల్యూట్ చేశారు, కరప్ట్ చేసేశారు. బిజినెస్ రూల్స్ దాటి ప్రవర్తించడం, రూల్ ఆఫ్ లాని అతిక్రమించి ప్రవర్తించడం అనేది అధికారులకి చాలా సునాయాసంగా అలవాటు చేసేసారు ఆయన. అటువంటి స్థితి నుంచి వ్యవస్థల్ని గాడిన పెట్టాలి. అదే సందర్భంలో కొత్తగా ఎన్నికైన ప్రభుత్వానికి తనకు అనువైన మెకానిజాన్ని సెట్ చేసుకోవడానికి కొంత టైం పడుతుంది. ఇవన్నీ బాలారిష్టాలు. ఇవాళ మనం ఒక పసిపిల్లాడు ఎదిగే క్రమంలో మొట్టమొదట వెలికల పడుకో పెడుతుంది తల్లి, నిదానంగా బోర్లా పడుకోవటం అలవాటు అవుతుంది. అక్కడి నుంచి మోకాళ్ళ మీద బందాడటం, లేచి కూర్చోటం, బందాడటం, దేనైనా పట్టుకొని నిలబడటం, ఒక్కొక్క అడుగు వేయటం, ఈ ప్రహసనం ఏమీ లేకుండానే అంటే మనం సామెతల్లోనే వింటాం, కలిసి వచ్చే కాలం వస్తే నడిచొచ్చే బిడ్డ పుడతాడు అని చెప్పి. కానీ నడిచొచ్చే బిడ్డని ఇప్పటిదాకా మనం ఎవరూ చూడాల. ఏ ప్రభుత్వం అయినా బాలారిష్టాలతోటే పాలన మొదలవుతుంది. కానీ చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అనుభవం రీత్యా, ఆయనకున్న పరిజ్ఞానం రీత్యా, రాష్ట్ర అవసరాలు ఏంటనేది, రాష్ట్రానికి ఉన్న వనరులు ఏంటనేది ఆయనకున్న స్పష్టత రీత్యా, అదే సందర్భంలో ఆయనకున్న కాంటాక్ట్స్, దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న పెట్టుబడిదారులతో ఉన్న సంబంధాల రీత్యా ఇవాళ పెట్టుబడిదారులను ఆకర్షించగలుగుతున్నారు. అడ్మినిస్ట్రేటివ్ పరంగా చాలా వేగంగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు. అదే సందర్భంలో సైమల్టేనియస్ గా సంక్షేమాన్ని కూడా సమపాలనలో కొనసాగించగలుగుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ సోషల్ మీడియా ఇంకా ఆ సంక్షేమ పథకాన్ని ఇవ్వలేదు, ఈ సంక్షేమ పథకాన్ని ఇవ్వలేదు అని చెప్పని ఒక ఎజెండా సెట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా, ప్రజల్లో ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాన్ని ఒక చర్చనీయాంశంగా మలచాలని చెప్పని ప్రయత్నం చేస్తా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు పాలన బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఆయన తన ప్రయారిటీస్ ఫిక్స్ చేసుకొని సంక్షేమ పథకాలు ఆ రోజు ఆయన మొదలు పెట్టడానికి కూడా 4 నెలల నుంచి 8 నెలల టైం తీసుకున్నారు. అంతేగాని ఆయన మే 30 పదవి బాధ్యతలు చేపడితే జూన్ 1 తారీఖు నుంచి అన్ని సంక్షేమ పథకాలు అమలు చేయలే. ఆయన ఏ ఒక్క సంక్షేమ పథకాన్ని ఓవర్ నైట్ అమలు చేయలే.
అలాగే ఈ ప్రభుత్వానికి కూడా కొంత టైం పడుతుంది. స్టేజ్ వైజ్గా అన్ని సంక్షేమ పథకాలని అమలు చేస్తారు. అదే సందర్భంలో రాష్ట్ర రాజధాని నిర్మాణం దగ్గర నుంచి, ఇరిగేషన్ ప్రాజెక్టుల పనుల పురోగతి దగ్గర నుంచి, పారిశ్రామిక పెట్టుబడులు రప్పించడం దగ్గర నుంచి, ఉపాధి కల్పన నుంచి అన్ని రకాలుగా గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు అభివృద్ధి ప్రణాళికలు రచించి ఒక వ్యూహాత్మకంగా ముందడుగేస్తా ఉన్నారు. ఇందాక మీరు ప్రస్తావించింది తుంగభద్ర డ్యామ్ గేట్ నెంబర్ 19. ఆ గేట్ కొట్టుకుపోయి దాదాపుగా 60 టీఎంసీల పైగా వాటర్ డిశ్చార్జ్ చేసేయాల్సి వస్తుంది అనుకున్న దగ్గర నుంచి అందులో 25 టీఎంసీని కాపాడగలిగారు. ఇవాళ తుంగభద్ర మీద ప్రధానంగా ఆధారపడ్డది హెచ్ఎల్సి ద్వారా అనంతపూర్ జిల్లా, ఎల్ఎల్సి ద్వారా కర్నూలు, కేసీ కెనాల్ ద్వారా కర్నూలు జిల్లాకి, అలాగే రాజోలి బండ డైవర్షన్ స్కీమ్ ద్వారా మహబూబ్నగర్ జిల్లాకి. ఈ నాలుగు కూడా దుర్భిక్ష ప్రాంతాలు, వలసల మీద ఆధారపడుతున్న ప్రాంతాలు. అటువంటి ప్రాంతాలకి ఇవాళ నీటి అవసరం ఏంటనేది అక్కడ పుట్టి పెరిగిన శ్రీనివాస్ నీకే ఎక్కువ తెలుసు. ఆ ప్రాంతం అంటే అక్కడ ఉన్న నీటి అవసరం ఎంత, తాగునీటికి సాగునీటికి ఎటువంటి సంక్షోభ పరిస్థితులు ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటుంటారు అని.
నీళ్ళు ఇస్తే చాలు సార్, మాకు దేవుడిగా భావిస్తారు మా సైడ్.
అదే అంటున్నా. అటువంటి ప్రాంతంలో ఇవాళ గత సంవత్సరం తుంగభద్ర నుంచి అలాటెడ్ వాటర్ రాలా. ఈ సంవత్సరం సకాలంలో వర్షాలు పడి తుంగభద్ర పూర్తి మట్టానికి చేరుకుంది అనుకునే లోపు ఈ ఉపద్రవం ఎదురుకావటంతో అయ్యో కళ్ళ ముందు సమకూరిన నీరు మొత్తం పోతుంది అని చెప్పని పడుతున్న బాధ నుంచి కొంతవరకైనా ఉపశమనం కలిగించగలిగారు. చాలా వేగంగా స్పందించి స్టాప్ లాక్ గేటు ఏర్పాటు చేయించడం, దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద రాష్ట్ర మంత్రులు డ్యామ్ మీద కూర్చొని పర్యవేక్షిస్తూ చాలా వేగంగా పనులు పూర్తి చేయించగలగటం. పైగా ఇప్పుడు ప్రకృతి కూడా అనుకూలించి మళ్ళీ వర్షాలు పడతా ఉన్నాయి. మళ్ళీ చాలా వేగంగా డ్యామ్ పూర్తి స్థాయి మట్టానికి చేరుకోవడానికి ఎంతో టైం పట్టదు అని చెప్పని కూడా అంటూ ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో ప్రకృతి సహకరిస్తా ఉంది. నదుల్లో అన్ని రిజర్వాయర్లు కూడా పూర్తి స్థాయి మట్టాలకు చేరుకొని ఉన్నాయి. పారిశ్రామిక పెట్టుబడులు మళ్ళీ తరలి రావడానికి కావాల్సిన యాంబియన్స్ ప్రభుత్వ పరంగా కొనసాగిస్తా ఉన్నారు. ఇవాళ ఫాక్స్కాన్ వాళ్ళు ఒక ఇండస్ట్రియల్ సిటీ లాంటిది, అంటే ఫాక్స్కాన్ సిటీని ఎలక్ట్రానిక్ అంటే ఎలక్ట్రికల్ వెహికల్ దగ్గర నుంచి మొదలుపెట్టి వాళ్ళకి సంబంధించిన ప్లాంట్లు ఎస్టాబ్లిష్ చేయడానికి ముందుకొచ్చి నిన్న లోకేష్ తో సంప్రదించడం జరిగింది. మచిలీపట్నం దగ్గర ఒక రిఫైనరీ, బీపీసీఎల్ కి సంబంధించిన రిఫైనరీ ఎస్టాబ్లిష్ చేయడానికి కానీ ఒక ప్రాపర్ అంబియన్స్ సెట్ అవుతా ఉంది. మొన్న టాటా గ్రూప్ సిఇఓ నటరాజన్ చంద్రశేఖరన్ గారు వచ్చి చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి తీరు, ఇవన్నీ చూస్తే మనకి 2019 ముందు నాటి వాతావరణం కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అప్పుడు 3 సార్లు సిఐఐ కన్వెన్షన్స్ పెట్టడం ద్వారా లక్షలాది కోట్ల పారిశ్రామిక ఒప్పందాలు జరిగి కొన్ని లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులతోటి పరిశ్రమలు నెలకొల్పబడి కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పన జరిగింది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే అసెంబ్లీ వేదిక అడ్మిట్ అయింది. ఆనాటి పారిశ్రామిక శాఖ మంత్రి గౌతమ్ రెడ్డి గారు ఎన్ని లక్షల మందికి ఉపాధి దక్కింది అనేది అసెంబ్లీకే తెలియజేశారు. అది మళ్ళీ తిరిగి ఆ వాతావరణం Andhra Pradesh రాష్ట్రంలో మళ్ళీ కొనసాగుతూ ఉంది. కాబట్టి మొత్తం కలుపుకొని కూడా ఈ ప్రభుత్వం బాధ్యతలు చేపట్టి 11 వారాల కాలం పూర్తయింది ఇప్పటికి. మరి 11 వారాల్లోనే ఇంత వేగంగా మార్పు, 11 వారాలు కూడా కాల, 9, 10వ వారం నడుస్తుంది ఇప్పుడు. మరి 10 వారాలకి ఇంత వేగంగా పనులు అంటే రాష్ట్ర అభివృద్ధి పరంగా, సంక్షేమ పరంగా, అన్నిటికన్నా ముఖ్యంగా పాలనా పరంగా ఇంకా ఇప్పటికీ కొన్ని కొన్ని సంఘటనలు సెలెక్టివ్ పాకెట్స్ లో కొన్ని జరుగుతున్నది వాస్తవం. ఫైళ్ళు దగ్గడం లాంటి ఇన్సిడెంట్ ఇంకా కొన్ని జరుగుతూనే ఉన్నాయి. అదే సందర్భంలో గత ప్రభుత్వంలో తప్పులకు పాల్పడి, అరాచకాలకు పాల్పడి, అవినీతికి పాల్పడి ఇవాళ విచారణను ఎదుర్కొంటున్న అధికారులు తప్పించుకు తిరిగే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. అటువంటి బ్రోరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండి వాసుదేవరెడ్డిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నట్టుగా వార్తలు వస్తా ఉన్నాయి. మైనింగ్ ఎండి వెంకటరెడ్డి పరారీలో ఉన్నాడు. నిన్న ఫైబర్ నెట్ కార్పొరేషన్ లిమిటెడ్ కి చైర్మన్ ఎండిగా పనిచేసిన మధుసూదన్ రెడ్డిని సస్పెండ్ చేశారు. అతని మీద విజిలెన్స్ విచారణకు ఆదేశించారు. ఐఎన్పిఆర్ కమిషనర్ గా పనిచేసిన విజయ్ కుమార్ రెడ్డి, అతని మీద నిన్న విజిలెన్స్ విచారణకి చంద్రబాబు నాయుడు గారు ఆదేశించడం జరిగింది. కాబట్టి ఏంటంటే ఇక్కడ గత ప్రభుత్వ హయాంలో అరాచకాలకు పాల్పడి ఆశ్రిత పక్షపాతంతో జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళ ఆనందం చూస్తే చాలు అని చెప్పని ఇష్టారీతిని అధికార దుర్వినియోగం చేసి పరిదాటి ప్రవర్తించిన ఏ అధికారిని ఉపేక్షించడానికి సిద్ధంగా లేరు. అదే సందర్భంలో జోగి రమేష్ కొడుకు అరెస్ట్ కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. జోగి రమేష్ ను కూడా చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద దాడికి వచ్చిన కేసులో విచారణ ఎదుర్కొంటా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడి కేసు విచారణ జరుగుతూ ఉంది. గన్నవరం టీడీపీ ఆఫీస్ మీద జరిగిన దాడి కేసు విచారణ జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ తెలుగుదేశం శ్రేణులు ఆశించిన విధంగా వీధి పోరాటాలు జరగకపోవచ్చు, కానీ ప్రభుత్వం చట్టపరంగా ఎవరెవరైతే ఆ రోజు పరిదాటి ప్రవర్తించిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరి మీద చర్యలకు ఉపక్రమిస్తున్నది కళ్ళ ముందు కనిపిస్తా ఉంది. కొంతమంది న్యాయస్థానాలను అప్రోచ్ అవుతా ఉన్నారు. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి ఆల్మోస్ట్ నెల పైనుంచి జైల్లో ఉన్నాడు. కాబట్టి ఇదే సందర్భంలో తప్పించుకు తిరుగుతున్న పిన్నెల్లి రామకృష్ణారెడ్డి తమ్ముడు వెంకటరామరెడ్డిని ఇంకా అరెస్ట్ చేయలేదనేది వార్త అయితే వాస్తవమే. వల్లభనేని వంశీ వంటి వాళ్ళు తప్పించుకున్నారు, వాళ్ళ అరెస్ట్ నుంచి తప్పించుకొని విదేశాలకు వెళ్ళిపోయారని చెప్పని కూడా వార్తలు వస్తూ ఉన్నాయి. జరిగితే జరిగి ఉండవచ్చు, కానీ ఈ సుదీర్ఘ ప్రక్రియ 5 సంవత్సరాల కాలానికి ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. ఒక నమ్మకంతో ప్రజలు ప్రభుత్వాన్ని ఎన్నుకున్నారు. రాజధాని లేని రాష్ట్రానికి రాజధాని సమకూర్చగలిగే సామర్థ్యం పారిశ్రామిక పెట్టుబడులు రప్పించి తమ బిడ్డలకు ఉపాధి కల్పించగలిగే సామర్థ్యం చంద్రబాబు నాయుడు గారి వల్ల మాత్రమే అది సాధ్యపడుతుందనే ఒక నమ్మకంతో, అదే సందర్భంలో ఇవాళ కుంటుపడిన పోలవరం పనుల్ని మళ్ళీ తిరిగి వేగవంతం చేయగలిగిన, రాష్ట్రంలో అన్ని జిల్లాలకి నీటి లభ్యత కొనసాగే విధంగా నదుల అనుసంధానాన్ని చేయగలిగే సామర్థ్యం కూడా చంద్రబాబు నాయుడు గారికి ఉందన్న ఒక నమ్మకంతో శ్రీకాకుళం జిల్లా నుంచి అనంతపూర్ జిల్లా దాకా ప్రజలు ఏకోన్ముఖంగా ఒక తీర్పు ఇచ్చారు. ఇక్కడ కులాలు, ప్రాంతాలు, మతాలకు అతీతంగా ఎన్డీఏ కూటమికి బాసటగా ప్రజలు నిలిచారు. అటువంటి పరిస్థితుల్లో ఏ గురుతర బాధ్యత అయితే ప్రజలు తమ మీద పెట్టారో ఆ బాధ్యతను నిలబెట్టుకోవటం ప్రధాన లక్ష్యంగా ఎన్డీఏ కూటమి కూడా పనిచేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా is of doing business కన్నా కూడా స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాను అని చెప్పిన విధంగానే చాలా వేగంగా నిర్ణయాలు జరుగుతూ ఉన్నాయి. నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారు, వాటిని అమలు చేస్తా ఉన్నారు. వాటి ఫలితాలు కూడా ప్రజలకి కళ్ళ ముందుకు రావడానికి ఎంతకాలం పట్టదనేది వాస్తవం.
ధన్యవాదాలు సార్. అలాగే అంటే ఈ తరం ఖచ్చితంగా అభివృద్ధిని కోరుకుంటుంది, కుట్రలు కుతంత్రాలు కాదు. నిజంగా అంత కావాలి అంటే ఒకవేళ ఈ కుట్రలు ఇవన్నీ కావాలంటే ఇంత బంపర్ మెజారిటీ వచ్చిన తర్వాత వీళ్ళు కూడా వీధి పోరాటాలు చేసేవాళ్ళు. కానీ ఈ తరం అలా కోరుకోవట్లేదు. అంటే కానీ సమాజంలో కొంతమంది ఉంటారు కదా, 40%, వాళ్ళు మాత్రం అలాంటి పనులు చేశారు. చూద్దాం మరి భవిష్యత్తులో వాళ్ళు కూడా మారిపోయేసి అభివృద్ధిని ఇలాగే కంటిన్యూ చేస్తున్న ఆశిద్దామని. ధన్యవాదాలు సార్.